హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారెంటీతో ఐఎస్టిఎం బిజినెస్ స్కూల్ అడ్మిషన్స్ ఓపెన్ మాట్లాడితే కాఫర్ డ్యామ్ కాఫర్ డ్యామ్కి డయాఫమ్ వాళ్ళకి వ్యత్యాసం తెలియని వ్యక్తులు ఎక్కడ కాఫర్ డ్యామ్ ఉంది అని వెతుక్కునే వ్యక్తులు ప్రాజెక్ట్ వెళ్ళిపోయి కాఫర్ డ్యామ్ ఎక్కడ ఉందని వెతుక్కునే వ్యక్తులు వాటి అన్ని ప్రాజెక్ట్లు కాఫర్ డ్యాములు ఉన్నాయి అని మాట్లాడే వ్యక్తులు ఇది కట్టలేదు అది అంటారు సిడబ్ల్యూసి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అందరూ కూర్చోని ఈ ప్రాజెక్ట్ ని పూర్తి చేయాలంటే తొందరగా పూర్తి కావాలంటే ఈ పనులన్నీ కావాలి అని ఒక పద్ధతి ప్రకారం అట్ వన్ స్టేజ్ చాలా చర్చలు జరిగాయి అసలు కాఫర్ డ్యామ్ అవసరమా లేదా కాఫర్ డ్యామ్ లేకుండా ప్రాజెక్టు కట్టగలుగుతామా అని కూడా చర్చలు జరిగాయి కాదు సేఫ్టీ ఉంది ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాఫర్ డ్యామ్ కూడా పర్మనెంట్ కాదు కాఫర్ డ్యామ్ రెండేళ్ళ మూడేళ్లలో ఉంటుంది వాటర్ డైవర్షన్ వాటర్ డైవర్షన్ కే కాఫర్ డ్యామ్ ఆ డైవర్షన్ రెండేళ్లలో అది కూడా వీక్ అవుతుంది తర్వాత అది కూడా దాని లైఫ్ కూడా నాలుగు నాలుగైదు అండిది త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ త్రీ టు ఫోర్ ఇయర్స్ త్రీ టు ఫోర్ ఇయర్స్ అంతే కాఫర్ డ్యామ్ లో త్రీ టు ఫోర్ ఇయర్స్ అంత లోపల డయాఫోల్ వేసుకుని దానిపైన ఈసీఆర్ఎఫ్ కట్టి మొత్తం పూర్తి చేస్తే స్టేబిలైజ్ అయిపోతుంది ప్రాజెక్ట్ ఇది బాధాకరమైన సంఘటన అందుకే ఫస్ట్ పేపర్ అతి సున్నితమైన ప్రాజెక్ట్ రాష్ట్రానికి జీవనాడి ప్రజలకి ఈ ప్రాజెక్ట్ పూర్తయింటే చాలా సౌత్ ఇండియాలో నీటి సమస్య అనేది లేకుండా చేయడమే కాకుండా వేరే రాష్ట్రానికి మనం నీళ్లు ఇచ్చే పరిస్థితి వచ్చేది అటు తమిళనాడుకు తాగునీరు గాని ఒకవేళ తెలంగాణకు కూడా నీళ్లు ఇచ్చే పరిస్థితి వచ్చేది నేరుగా నాగారు పోగలుగుతాయి లెఫ్ట్ మెయిన్ కెనాల్ ద్వారా గ్రావిటీతో తెలంగాణకు నీళ్లు వస్తాయి ఒకప్పుడు తెలంగాణలో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు చూస్తే లెఫ్ట్ మెయిన్ కెనాల్ నల్గొండకు వచ్చి ఖమ్మానికి వచ్చి ఇక్కడ తిరువూరుకు వచ్చి అక్కడి నుంచి నూజువీడికి వచ్చి ఈ వరకు ఈ ఏరియా అంతా వచ్చే నూజువీడి వరకు వచ్చేది నేను ఒకేసారి డిఎస్పీ ఆర్డీఓల్ని మొత్తం ఎస్కార్టింగ్ పెట్టి వాటర్ పుష్ చేశాను ఒక్కసారి నీళ్లు రగలిగాను దాని కౌంటర్ గానే ఈరోజు చింతలపూడి ప్రాజెక్ట్ పెట్టాం లెఫ్ట్ మెయిన్ కెనాల్కు వచ్చే అంతా కూడా చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఇవ్వాలని ఇది ఆ రోజు కూడా ఇక్కడనే ఏదైతే వైకుంఠపురం ప్రాజెక్ట్ కట్టి తద్వారా నీళ్ళను అక్కడ తీసుకోవచ్చి నాగార్ సాగర్ రైట్ మెయిన్ కెనాల్కి ఇస్తే తద్వారా ఆ ప్రాజెక్ట్ వల్ల మొత్తం నాగార్ సాగర్ లో ఆయికట్ కవర్ అవుతుంది ఆ నీళ్లు శ్రీశైలం నిలబెట్టి రాయలసీమకి వచ్చాయి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి